మీ అందరికీ వాళ్ళ ఎంట్రీ అయితే ఫస్ట్ అయితే ఇప్పించేసా. గాయ్స్ వచ్చారు వచ్చారు. సో గాయ్స్ వీళ్ళ ఎంట్రీ ఎట్లుంటే మన గర్ల్స్ ఎంట్రీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో గర్ల్స్ వచ్చారు. ఆగరు, ఆరు నెలలు మీరు లేకపోయినా నేను కొత్త టీం క్రియేట్ చేసిన. ఏది
ఇది సార్ నా బ్రాండ్.
ఏం
ఒకవైపు చూడు, మా టీం వైపు చూసినాం అనుకో, మా
అందరు పడిపోతారు కట్టప్ప.
కట్టప్ప సమర శంఖం పూరించు.
అరే
చెప్పు ఏమైంది? వెనక నువ్వు చేయలే తమ్ముడు.
వాసన స్నానాలు చేయాలి, వాసన చేయాలి.
ఆల్రెడీ సగం ఎరిపోయింది మొత్తం, వద్దు మళ్ళా.
మీరంటే మీరు, మేమంటే అరే దీంట్లో ఆగు.
రూటు జింక ముందు సింహం ముందు కాదు.
దీంట్లో ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి, కామెడీలు ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, రిస్కీ కంటెంట్లు కూడా ఉంటాయి. పెట్రోల్ ఫుల్ పెట్రోల్ వేసేసి మంట పెట్టంగానే కాలు పేలుతుంది. సో ఈసారి నా బిఎండబ్ల్యూలా ఒక మంట పెట్టి చూద్దాం కారు వెళ్తుందా లేదా అనేది. అట్లాంటి ఎక్స్పెరిమెంట్ ఇక్కడ చేయబోతున్నాం.